టెస్టిమోనియల్స్ అంటే ఏమిటి? ఎవరైనా వ్యక్తి ద్వారా మనకు లభించిన మంచి విషయానికి కృతజ్ఞత వ్యక్తం చేయటానికి, వారికి ధన్యవాదాలు చెప్పటానికి లేదా వారి పట్ల మన కృతజ్ఞత వ్యక్తం చేయటానికి ఆ వ్యక్తికి లేఖగా, ఆడియోగా లేదా వీడియో రూపంలో ఇచ్చే ప్రశంసలనే ప్రశంసా పత్రము లేదా టెస్టిమోనియల్స్ అంటారు. ఈ టెస్టిమోనియల్స్ ఎలా సహాయపడతాయి? ముఖ్యంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్న వ్యక్తులకు ఈ టెస్టిమోనియల్స్ ద్వారా ఓదార్పు, మార్గదర్శనం లభిస్తుంది. తమ టెస్టిమోనియల్స్ను ఇతరులతో పంచుకోవటం ద్వారా ఆ వ్యక్తి అనుకోకుండా అవసరంలో ఉన్న మరెందరో వ్యక్తులకు సహాయం చేసిన వాడవుతాడు. అలా మంచి కర్మను కూడా సంపాదిస్తాడు. మనుషులు ఒకరికొకరు సహాయం చేసుకోవటం, తమకు జరిగిన మేలు లేదా బాధలను ఇతరులతో పంచుకోవటం ప్రారంభిస్తే ఈ ప్రపంచం మరింత ఆనందమైన స్థలంగా మారుతుంది. టెస్టిమోనియల్స్ మనకు జరిగిన మంచిని ఇతరులతో పంచుకునే అవకాశాన్ని ఇస్తాయి. అలా మనం దానిని మన దగ్గరే ఉంచుకోకుండా ప్రపంచానికి తిరిగి ఇవ్వగలుగుతాం. ప్రాణా వైలెట్ హీలింగ్ టెస్టిమోనియల్స్ను ఎందుకు కోరుతోంది? ప్రాణా వైలెట్ హీలింగ్ అనేది తాకకుండా, మందులు సూచించకుండా చేసే ప్రాణ చికిత్స యొక్క ఒక ప్రత్యేక స్వయం చికిత్సా పద్ధతి. ఇది చికిత్స చేసే అంటే హీలింగ్ చేసే విధానాన్నే పూర్తిగా మార్చేసింది. 2008లో స్థాపన అయినప్పటి నుంచి పీవీహెచ్ శారీరక, మానసిక, భావోద్వేగ, ఆర్థిక మరియు ఆధ్యాత్మిక సవాళ్లను ఎదుర్కొనే విషయంలో కొత్త దృక్పథంతో గణనీయమైన పురోగతిని సాధించింది. గత ఎన్నో సంవత్సరాలుగా పీవీహెచ్ ప్రపంచవ్యాప్తంగా దాదాపు 70 దేశాల్లో జాతి, మతం, రంగు లేదా ఆర్థిక స్థితి అనే తేడా లేకుండా అనేక మందికి ఉపశమనం కలిగిస్తూ వారిలో ఆశ మరియు ముఖంలో చిరునవ్వును తీసుకువచ్చింది. ఈ అద్భుతమైన ప్రభావం పూర్తిగా ఉచిత బోధనలు మరియు ఉచిత హీలింగ్స్ ద్వారా సాధ్యమైనది. సంస్థాపకులు డాక్టర్ శివా పి గారి నాయకత్వంలో, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న 350 మందికి పైగా నిస్వార్థ సేవకుల అంకిత భావంతో ఈ సాధన మరింత మందికి, మరిన్ని దేశాలకు చేరాలి. అప్పుడు ఇంకా ఎక్కువ మంది ఈ ఉచితంగా పంచబడుతున్న హీలింగ్ విధానంతో లాభపడగలుగుతారు. ప్రపంచం నలుమూలల నుంచి వివిధ భాషల్లో టెస్టిమోనియల్స్ ద్వారా తమ కృతజ్ఞతను వ్యక్తం చేసిన ప్రతి ఒక్కరికి పీవీహెచ్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతోంది. మీరు పంపించే మీ అనుభవాలు ఇతరులకు మార్గదర్శకాలు మరియు మాకు ప్రేరణామూలాలు.
పీవీహెచ్ అంటేనే too good to be true. ఇక్కడ చూడండి, ఒక చిన్న ప్లాస్టిక్ ముక్కతో అందరికీ ఉచితంగా హీలింగ్ చేస్తున్నారు. ఈ మహిళ గత 12 సంవత్సరాలుగా బాధపడుతోంది. ఆమె వయసు 40 ఏళ్లు దాటింది. ఎంతో కష్టం అనుభవించింది. ఇక్కడ సమస్యను మాత్రమే తొలగించడం కాదు, ఆమెకు తనను తాను ఎలా హీల్ చేసుకోవాలో కూడా నేర్పిస్తున్నాము. రేపు ఆమె నన్ను కలవాలని అనుకుంటోంది, కానీ నేను కలవాలని అనుకోవటం లేదు. నాకు అలా చేయాలనిపించటం లేదు. నాకు కావాల్సింది ఏంటంటే ఈ వర్క్షాప్లో ఉన్న మీ అందరికీ నేర్పాలి. మీరు స్వయంగా ఎలా హీల్ చేసుకోవాలో మీ స్వంత సంకల్పంతో నేర్చుకోవాలనేదే నా ఉద్దేశం. మరి తర్వాత వచ్చే testimonial మీదవుతుందా? చూద్దాం. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.